మీరు పాడడం 11 వచ్చాయంటారేంటి? మీరు నిన్న ఫంక్షన్లో కూడా, లైలా ఫంక్షన్లో కూడా అది ఏంటి అసలు నాకు అర్థం.
అది ఇప్పుడు అదేదో యాదృచ్ఛికంగా జరిగిందండి నాది. ఏంటంటే నేను మేకల సత్తి, మేకల మండి, ఇలాంటి ఒక చోట దడికలు కట్టేశారు.
అవును,
దీంట్లో ఒక 60-70 ఉన్నాయి, అటుపక్క ఒక 60-70 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే ఒక 70 ఉంటాయండి. యోగా ఇది ఇంచుమించు 150 దగ్గరే ఉన్నాయి ఇవి. లాస్ట్ నన్ను మేకల దాంట్లోంచి నా బామ్మర్దులు వచ్చి నన్ను బయటికి తీసుకొస్తారు. నేను ఎవడు బాబు ఇక్కడ కట్టేసాను నిన్ను అని బయటికి తెచ్చినప్పుడు నా వెనకాలే ఉంటాయి ఇవన్నీ. 11 ఉన్నాయండి. నిజం ఇది. ఇలా తిరిగి చూస్తే 11 ఉన్నాయి. ఎవరిని ఇదేంట్రా ఇది? సో అది అలాగే యాక్సిడెంట్ అంటే గుర్తు చేస్తుంది. అంటే ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్.
ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్.
ఇప్పుడు ఆయన దేవుడు స్క్రిప్ట్ అన్నాడు కదా, ఇది నా స్క్రిప్ట్.
అవును, ఇది మీ స్క్రిప్ట్.
ఇప్పుడు 23 ఉన్నాయి, మేము దాంట్లోంచి ఒక 8 మందినో 9 మందినో తీసేస్తే ప్రతిపక్షం కూడా ఉండదు అది అని మాట్లాడాడు
కదా అప్పుడు. అవును అవును.
చంద్రబాబు నాయుడు గారు సైలెంట్గా ఉన్నాడు.
ఆయన ఏం మాట్లాడాడు?
ఆయన రాజకీయ దురంధరుడు అండి. ఆయన
రాజనీతిజ్ఞుడు అంటారు.
ఆయన ఏది పడితే అది మాట్లాడే మామూలు మనిషి కాదండి. సహనం, ఓర్పు, ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే కంకణంతో ఉన్న వ్యక్తి. మరి ఆయన మరి 11 వచ్చినప్పుడు ఇదే దేవుడి స్క్రిప్ట్ అని జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు ఇదే స్క్రిప్ట్ అని ఈయన అనొచ్చు కదా.
అవును,
నేను అలాంటి మాటలు మాట్లాడను అని అన్నాడు ఆయన.
అవును.
ఎప్పుడైతే ఆయన్ని జైల్లో పెట్టారో, ఎప్పుడైతే ఆయన అసెంబ్లీలో కళ్ళంట నీళ్లు పెట్టించారో, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళకి మద్దతు పలికారో, అయిపోయింది అక్కడికి.
జైలు దగ్గరే జైలు దగ్గర సినిమా పని ఇంటర్వ్యూ స్టార్ట్. అది
అదే అదే తిరిగిందండి. 100 రోజులు కాదురా నాయన, 164 days, 21/21 and 2 MP seats. భారతదేశ చరిత్రలోనే ఇది ఒక అద్భుతం.
అదే అందుకే పాన్ ఇండియా అంటున్నాను.
Pan India. Next ఏ పంచాయతీ ఆఫీసులో చూసినా, గవర్నమెంట్ ఆఫీసులో చూసినా ఇండియాలో ఎక్కడా లేదండి. ఇది అతిశయోక్తి కాదు. ఓ చంద్రబాబు నాయుడు గారి photo, deputy CM of Andhra Pradesh Pawan Kalyan గారి ఫోటో, రెండు ఫోటోలు ప్రభుత్వ ఆఫీసులో ఎక్కడ చూసినా ఇవి.
రెండు ఫోటోలు అంటే వాళ్ళు ఒక లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఓకే, ఇంకా ఆయన గురించి మాట్లాడేది ఏం లేదు. లోకేష్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి అన్న అన్న అనడం, ఆయనకి పాదాబంధనం చేయడం, ఆయన్ని ఎక్కువ ఎక్నాలెడ్జ్ చేసి ఆయన తాలూకా ఆ కాంట్రిబ్యూషన్, పవన్ కళ్యాణ్ గారు జనసేన తాలూకా కాంట్రిబ్యూషన్ ఏదైతే ఈసారి ఉందో దాన్ని వాళ్ళు బాగా గుర్తించి నెత్తి మీద పెట్టుకున్నారు సార్. అది దాంట్లో ఉన్న గొప్ప లైఫ్ ఎలిమెంట్.
అవును.
వీళ్ళు ఎన్ని రకాలు ఏవో సృష్టించి రకరకాలుగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, వాళ్ళ మధ్యనున్న ఆ బాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. వీళ్ళు ఎన్ని ట్రై చేస్తున్నారు ఏదో
పొల్లలు పెడుతున్నారండి మధ్యలో.
ఆ! స్పోక్స్ పర్సన్స్.
నేను అదే ఇప్పుడు లోకేష్ బాబు గారి గురించి చెప్తున్నాడు. యువగళం పాదయాత్ర చేసి అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాడు యువతనంతా, తెలుగుదేశం యువతని మళ్ళా ఒక జోష్లో ముందుకు తీసుకెళ్ళాడు. ఆయన దగ్గర ఉన్న గుణం అంటే డౌన్ టు ఎర్త్ అండి.
అవునంట.
బాలయ్య బాబులాగే వెళితే ఫోన్ చేయగానే అన్న ఎక్కడ ఉన్నారు?
హ్మ్.
ఇప్పుడే ఫ్లైట్ దిగాం బాబు. కారు ఉందా? ఎవరో ఫ్రెండ్ది అరేంజ్ చేశారు కారు అన్న. ఆ నెంబర్ ఉంటే పంపించండి మా పిఏకి నెంబరు. ఇమ్మీడియట్గా మనం ఇంటికి వెళ్ళంగానే చూసి ఇమ్మీడియట్గా లోపల. నేను వెళ్ళిన 6 సార్లు 200 మంది 300 మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించిన మంత్రులు అందరూ కూటమి అందరూ అక్కడ ఉండి నేను లోపల పొద్దున్న వచ్చానంటే జస్ట్ 5 minutes. ఆ 5 minutesలో వస్తున్నానని కూడా మెసేజ్ పెట్టేవాడండి.
అబ్బా!
మనం ఎవరంటే కోన్ కిస్కా కొట్టం.
అలా కాదులెండి. మీకున్న విలువ మీకుంది కదండీ.
ఆయన చూడండి, ఆయన ఇచ్చిన దానికి నా కళ్ళం నీళ్ళు వచ్చింది.
ఆళ్ళు గుర్తించే విలువ మీకుంది.
చిన్నవాడు అయినా చాలా గొప్ప మనసు అనేది. రాగానే అన్న కాఫీ తాగండి, ఎలా ఉన్నారు ఏంటి, మీకు ఏదన్నా ప్రాబ్లం అయితే చెప్పండి నాకు, ప్రాబ్లం ఉన్నప్పుడు నేను వస్తాను బాబు మీ దగ్గరికి
పర్ఫెక్ట్. పర్ఫెక్ట్.
అని చెప్పి నమస్కారం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు రైతులందరూ జిల్లాల్లో రైతులు ఎంత హ్యాపీగా ఉన్నారంటేనండి, 24 అవర్స్‌లో వాళ్ళ అకౌంట్‌లో డబ్బు డిపాజిట్ అయిపోతున్నది.
అవునండి,
వెంట వెంటనే ఆన్ the spot వాళ్ళకి మెసేజ్‌లు వెళ్ళిపోతున్నాయి. ఇది నాణ్యత, క్వాలిటీ చెకింగ్ అవి ఉంటాయి కదా! మీకు నాణ్యత పరంగా మీ ఇవన్నీ కూడా ఎంపిక అయిపోయి మీ ధాన్యం మేము తీసుకుంటున్నాం, మీ బియ్యం మేము తీసుకుంటున్నాం అని చెప్పి మెసేజ్‌లు వెంటనే వెళ్ళిపోతున్నాయి. దాని తాలూకు ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ కడుతుంది.
అవును.
పూర్వం వాళ్ళు రాత్రిళ్ళు అక్కడ పడుకునేవారంట. బియ్యం బస్తాలు పట్టుకుని అడిగేవాడు, చెప్పేవాడు ఎవడు ఉండేవాడు కాదంట. ఇప్పుడు వాళ్ళు రాత్రి ఒకవేళ ఉండవలసి వస్తే కనుక వాళ్ళకి భోజనాలు, ఏర్పాట్లు అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకోవాల్సి వస్తుంది, చూసుకుంటుందంట.
అవునండి.
మొన్న నేను వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ రైతులు కొంతమంది నాకు కలిసి, గంగరాజ్ అని ఒక రైతు నాకు పర్సనల్గా అవన్నీ సెల్ ఫోన్లో చూపించాడండి ఆయన. ఇది ఇంత బాగా చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు మాకు
ఇప్పుడు అదొకటి. నెక్స్ట్ రేపు మార్చి నుంచి ఒక 3 పథకాలు వస్తున్నాయి. అంటే మార్చి, ఏప్రిల్, మే రైతులకు సంబంధించి, స్టూడెంట్స్కి సంబంధించి, ఇంకొకటి సంబంధించి వస్తున్నాయి. ప్రజలు కూడా అర్థం చేసుకున్నారండి. ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉంది, దోచుకున్నాడు ఇతను. ఇతను ఎంతసేపు వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు, బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది అనుకోండి, మాకెక్కడ పేరు వస్తుంది. ఇప్పుడు రీసెంట్గా వచ్చేసిన కేతిరెడ్డి కానీ, ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే చాలా హుందాగా ఉన్న వ్యక్తి, వాళ్ళ బంధువే. ఇప్పుడు ఆయన ఒంగోలు జిల్లా అధ్యక్షుడయ్యాడు.
ఒంగోలు. అవును.
ఇప్పుడు సామినేని ఉదయభాను ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అధ్యక్షుడయ్యాడు.
అవును.
ఇంకొక 10 రోజులు పోతాయండి మొత్తం చాలా వరకు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అదే ఈ పాట మళ్ళీ రిపీట్ అవుద్ది. ఇప్పుడు నేను పాడిన పాటే. ఎందుకంటే అహంకారం, ఇంకేమంటారు దాన్ని, నేను చూశాను సార్. ఇప్పుడు చాలామంది అంటారు ఏదో ఏదో అన్నాడులే ఇది అన్నాడు, అది కాదు, పడిన వాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. నేను ఎప్పుడైతే బయటకు వచ్చానో నెక్స్ట్ ఇమీడియట్గా నెల్లూరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బయటకు వచ్చినాడు.
అవును.
రఘురామకృష్ణరాజు గారు మాకు ఆద్యుడు, ముందు
ఆయన పెద్ద ఫైటరు, మామూలు ఫైటర్ కాదు.
ఆయన ఫైటరు, ఇప్పుడు ఎంత ఇది ఇప్పుడు పైన మాట్లాడేవాడు ఏముందండి, ఇప్పుడు చాలామంది ఇండస్ట్రీలోనే గోడ మీద పిలివాటంలో చాలామంది ఉన్నారు.
అవును.
చాలామంది బాహాటంగా చెప్పగలుగుతా నేను, చాలామంది ఉన్నారు.
ఇది మీ నోటీస్ వరకు వచ్చిందా? బొత్స సత్యనారాయణ గారు కూడా జనసేనలోకి వచ్చేస్తున్నారు వినిపిస్తోంది.
వస్తారండి షార్ట్లీ ఇప్పుడు చాలా మంది ఉన్నారండి.
అంటే మీకు అదేమైనా అథెంటిక్ గా ఏదైనా మీకు తెలిసిందా అంటే, లేకపోతే అనుకున్న మాటలేనా?
ఎందుకంటే ఉంటుందండి. ఆయన కూడా ఉండలేడండి అక్కడ, ఎమడలేడు. ఇప్పుడు చాలామంది స్టేజ్ మీద ఎక్కేయటం, మేము అనుకున్నామండి పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండం గెలిచేస్తారు జిందాబాద్ అని అంటాం. ఇవన్నీ ఏంటంటే టైం బీయింగ్ ఉన్నవాళ్ళు వీళ్ళందరూ. మేము ప్రచారం చేస్తున్నప్పుడు ఎంతమంది నవ్వుకున్న వ్యక్తులు ఉన్నారో నాకు తెలుసండి, పేర్లు అనవసరం. వచ్చాక ఇప్పుడేమో మేము అనుకున్నాం ఆ రోజే ఆయన సాధిస్తాడని. ఇది గ్రహించాలండి.
అదే నాలిక్కి నరం ఉండదు కదా!
నరం ఉండదు, ఏది పడితే అది మాట్లాడటం, ఏది పడితే చేయటం, ఏదో వాడు ఏదో చూసినట్టే తిరిగినట్టే అటు చెప్పేయటం, ఎవడ పడితాడు. అది అది పోతుందిలేండి.
అంటే మీరు నిన్న మీరు 11 మిగిలేయి అన్న మీరు స్టేజ్ మీద దాన్ని మ్యాచ్ చేసి చెప్పడం అన్నది చాలా కలకలం సృష్టించింది. మీ నోటీస్కి వచ్చిందో లేదో, అప్పుడే వైఎస్ఆర్సిపి వాళ్ళు బాయ్కాట్ లైలా అంటున్నారు, బాయ్కాట్ లైలా అని చెప్పి దాని మీద చాలా గందరగోళం అప్పుడే
కాంట్రవర్సీ ఉంటుంది కదండి. ఇప్పుడు దానికి బాయ్కాట్ లైలా, ఇంకో లైలా, ఇంకో లైలా అనేదానికన్నా మరి మీరు చేసిన అకృత్యాలు ఎన్ని ఉన్నాయి, మీకు ఏదన్నా అంటే గుచ్చుకున్నట్టు ఉంటుంది. కానీ కాంట్రవర్సీ చేయాలంటే 100 రకాలుగా చేయొచ్చు అండి. అది
అదేలేండి. అదే రేపు 14 రిలీజ్ వ్యాలంటైన్ డే అంటే ఇవాళ ఉదయం నుంచే అన్నీ ప్రారంభం అయిపోయాయి. పృథ్వీ గారు లాంటి వాళ్ళని పిలిస్తే మీకు ఇదే నష్టం, ఇలా మాట్లాడతాడు ఆయన, ప్రతిదీ ఓపెన్గా మాట్లాడతాడు, బాయ్కాట్ లైలా అని ఇలాగేవో మొదలెట్టారు అప్పుడే దాని మీద. అదొక పబ్లిసిటీ అనుకోండి,
అంతే. సినిమాకి అది పబ్లిసిటీ, అది బాగా అదండి, అదే అదే.
అంతే, దాన్ని మించింది ఇంకేం లేదు. ఆ తర్వాత ఇప్పుడు మీరు ఈ మధ్య రోజుల్లో మనం చూసుకుంటే బాలయ్య బాబు గారికి అంత గొప్ప పురస్కారం లభించింది.
అవునండి.
దాని మీద మీరు ఎక్కడ ఏమి మాట్లాడలేదు అసలు.
అంటే నేను డైరెక్ట్గా బాలయ్య బాబు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అని తీసుకెళ్ళమని, ఇప్పుడు ఆయన ఏ షూటింగ్లో ఉంటారు, లేకపోతే వేరే చోట ఏదైనా ప్రభుత్వ కార్యక్రమంలో ఉంటారు, మనకు తెలియదు కదండి.
అవును.
నేను అందులో అవుట్డోర్లో ఉండటం వల్ల షూటింగ్ ఆయనకి అవార్డు రావడం నిజంగా చాలా స్పందించాను. నిజంగా బాలయ్య బాబు గారు పద్మభూషణ్ రావడం అద్భుతం. ఇండస్ట్రీలో పద్మవిభూషణుడు ఉన్నాడు, పద్మశ్రీలు చాలామంది ఉన్నారు, దాదాసాహెబ్ ఫాల్కే ఉన్నారు, అలాగే పద్మభూషణ్ బాలయ్య బాబు. చరిత్రలో నేను అనుకోవటం అఖండ 2కి నేషనల్ అవార్డు రావచ్చేమో ప్రెడిక్ట్ చేస్తున్నారండి చాలామంది. ఎందుకంటే హిందూయిజం ఈరోజు కుంభమేళ ఇంత అద్భుతంగా ప్రపంచ దేశాలు పొగుడుతున్నాయంటే అదే కుంభమేళాలో వీళ్ళు షూటింగ్ చేస్తున్నారండి, తెలిసింది, చాలామంది చెప్పారు, బోయపాటి గారు చేస్తారు.
అవును.
సో ఇప్పుడు నార్త్ అంతా ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర పరమేశ్వర, ఆ ఇదిలో అఖండ 2 వచ్చిందంటే రేపు నేషనల్ అవార్డు వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
భరతఖండం భగ్గుమంటుంది టైప్లో ఉంటుంది.
అంతే అండి, అంతే అంతే.
పరుచూరి గోపాలకృష్ణ గారు రాసిన పుస్తకం అది, భరతఖండం భగ్గుమంటుంది.
అద్భుతంగా రేపు రావచ్చు. ఆయనకి రావడం నిజంగా గొప్ప అదృష్టం. ఒకే ఇంట్లో పద్మశ్రీ, పద్మభూషణ్, నటరత్న నందమూరి తారక రామారావు గారు ఆయనకి రావాలి.
ఆయనకి భారతరత్న రావాల్సింది.
అది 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 ఎవరో ఆపటానికి కూడా అర్హులు కాదు. భారతరత్న మన పెద్ద ఆయనకి ఇవ్వాలి. అది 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 బాలకృష్ణ గారు కూడా అన్నారు మొన్న.
అవును బాలకృష్ణ గారు మొన్న అన్నారు కానీ ఏనాటి నుంచో అంటున్నారు.
అన్నారు నిజంగా. ఎప్పటి నుంచో ఉందండి అది.
బట్ చిరంజీవి గారికి హైలీ ఎక్స్పెక్టెడ్ భారతరత్న అనేది కూడా నడుస్తున్నదండి. నెక్స్ట్ ఇయర్ గ్యారంటీ అన్నది బాగా గట్టిగా బలంగా వినిపిస్తుంది.
అదే అండి తప్పకుండా వస్తుందండి.
<laughs> So nice of you Prithvi గారు.
Thank you sir.
మళ్ళీ మళ్ళీ మీరు తమిళ సినిమాల్లో పడి తెలుగు మీడియాని మర్చిపోకండి, తెలుగు సినిమాలను వదలకండి.
లేదు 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 లేదండి, లేదు
ఇప్పుడు ఆర్యన్ సినిమాకి ఏదో 4-5 నెలలు కనిపించకుండా చిన్న సినిమాలు కూడా వదిలేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
లేదండి. అంటే కొంచెం జిమ్ అది చేస్తూ ఎక్కడ ఉన్నా మీకు మటుకు టచ్లో ఉంటాం మేము.
జిమ్ గట్ట చేయాలి. <laughs> Thank you, thank you so much అండి.
Thank you sir, thank you అండి, thank you, thank you sir, thank you, thank you అండి.
God bless you. మంచి మంచి mile stones act చేయాలి మీరు. ఎంతో కమిటెడ్గా నాకు మీరు సానా యాద్ రెడ్డి గారి ఆఫీస్లో మీరు పనిచేస్తున్న దగ్గర నుంచి నాకు మిమ్మల్ని తెలుసు.
అవునండి,
మీ వినయం కానీ లేకపోతే మీకు తలదించుకుని ఒక మంచి మేనర్స్తో సినిమా ఇండస్ట్రీలో మీరు ఇన్నాళ్ళు ఉన్నారు. ఆ manners and plus highly talented person మీరు. మీరు చేసిన క్యారెక్టర్ ఏది ఫెయిల్ అవ్వాలా, ప్రతి క్యారెక్టర్ సినిమా సక్సెస్కి హెల్ప్ అయింది.
అవునండి, అవును.
అది మీ తాలూకా యాత్ర.
Thank you sir, thank you, thank you, thank you,
so అది ఇంకా కొనసాగాలి. ఇంకా మంచి మంచి క్యారెక్టర్లు తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ అన్నీ చేసి మీరు బహుభాషా నటుడిగా ఎదిగి తెలుగు చిత్ర పరిశ్రమకు మరింత వన్నే కీర్తిని తీసుకురావాలని మా హిట్ టీవీ తరఫున కోరుకుంటున్నాం sir.
thank you sir, thank you అండి, thank you.
All the very best అండి. Thank you. అది ఈ యువ నటుడు అనే అనాలి, ఎందుకంటే because he still young. కానీ పెద్ద క్యారెక్టర్లు చేసి సినిమా ఇండస్ట్రీలో చాలా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. యువ నటుడు అన్నానని మళ్ళీ నా మీద కామెంట్లు పెట్టకండి. యువ అంటే in the sense a progressive actor అని అర్థం. స్టిల్ అబౌట్ టు రైజ్ అని కూడా వచ్చే సెన్స్ ఉంది అందులో. కాబట్టి I wish you all the very best.
వాస్తవంగా మీకు క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వామి?
చచ్చ, నాకు అవినీతి పడదు.
స్వామి అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పరులు అంటారా?
మీ ప్రశ్న బాగుంది
స్వామి.
నేను ప్రాక్టికల్ పర్సన్ని.
స్వామి.
ఇప్పుడు మనం ఇక్కడ 1 2 3 ఐదుగురు ఉన్నాం.
అవును స్వామి.
ఇక్కడ చావులు రాని వాళ్ళు, చావు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చేయొత్తన్నా అన్నాను. ఎవరన్నా చేయెత్తారా?
లేదు స్వామి.
ఎందుకు ఎత్తారు?
అందరు చచ్చిపోయేవాళ్ళే స్వామి.
మరి ఎవరన్నా చేయెత్తితే పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ అలా అనాలనిపిస్తుందా లేదా?
వాళ్ళు చావని అవును స్వామి.
అవునా? అవునా?
అవును
అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే ఆ హడావిడిలో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు.
స్వామి.
అసలు నేను మాట్లాడుతుంటే వింటలేదు.
స్వామి.
ఎందుకు వింటలేదు? మూర్ఖత్వం ఎక్కింది కాబట్టి. 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు ఫోన్ చేసేస్తారు. దేనికి? దేనికి చేసేసి నా తల తినేయాలి. ఎందుకు తల తినేయాలి? వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు. ఏమంటారు మీరు? మీకు శాంపిల్, మీరు క్వశ్చన్ అడిగారు కదా, వాళ్ళతో చెప్పిస్తాను. వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా.
స్వామి.
నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను, ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను.
స్వామి.
నిన్నో మొన్నో ఒక వీడియో, ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీ వేడెక్కడ వెండి స్వామి?
ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి? పాస్టర్కి తెలియదు ఏంటి? ఆ వినేవాడు గొర్రె.
కాదు స్వామి, కిడ్నీ వేడెక్కడ వెండి స్వామి?
అయ్యో మనకి తెలియదమ్మా. ఆ వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత తెలుసా? పోనీ తెలుదా? కాదమ్మా, అసలు నాకు అర్థం కాదు.
తెలుసు.
హైదరాబాద్ పాపి రాజేషు ఎప్పుడో ఒక 15 రోజుల క్రితం ఫోన్ చేశాడు. అతన్ని అడుగుదాం. నేను ఇంప్రాక్టికల్ అని ఎందుకు అంటున్నానంటే, ఏ జీవి అయినా పుట్టి.
హలో.
హలో సార్, నమస్తే సార్, బాగున్నారా?
సార్ నమస్కారం, బాగున్నాను సార్.
నాన్న బాగున్నా, Praise the Lord.
Praise lord sir. మంచిగా మీరు ఫోన్ సార్ గుర్తుపెట్టుకొని మంచిగానే.
నాన్న అంటే మీరు మిస్డ్ కాల్ అలా పెట్టుకుంటాను సార్, నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్. ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్, నేను వైలెంటు, అందువలన నాకు కుదిరి చావదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తాను.
ఆ,
ఏం సార్ సంగతి, ఎట్లున్నారు?
మంచిగానే ఉన్నాను సార్ నేను. మంచి ఇక్కడ అదేంటి ఇది ఏం ఊరు అంటారంటే మహారాష్ట్ర, ఇది సోలాపూర్కి వచ్చిందా సార్?
ఓ మహాలక్ష్మి, ఓకే ఓకే.
సోలాపూర్ అని
అది మహారాష్ట్ర, అక్కడ ఉండేది మహాలక్ష్మి.
మహారాష్ట్ర సోలాపూర్.
సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా?
చాలా సార్లు వెళ్ళినా సార్, చిన్నప్పుడు కాదు. అయ్యో, నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి 15 రోజులకు ఒకసారి. చెన్నై నా ట్రిప్పు వెళ్తుంటాను సార్. అయితే చిన్నప్పుడు వెళ్ళింది గుర్తులేదు. మిడిల్లో చాలా సార్లు నా వెంట ఒక 20 మందిని కాశీకే తీసుకెళ్ళింటా, 20 మంది.
ఓ వండర్ఫుల్ సార్, వండర్ఫుల్. ఇప్పుడు మీరు రీసెంట్గా తిరుమల ఎప్పుడు వెళ్ళారు?
రీసెంట్ గా వచ్చి నాకు తెలిసి ఒక 10 years కింద.
10 years, okay. అంటే ఈ నిన్న ఎప్పుడో టాపిక్ వచ్చింది సార్, కొల్లాపూర్ టాపిక్. ఎందుకు వచ్చిందంటే అమ్మవారు
సార్.
వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల, ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉందన్నమాట.
Okay okay
అదంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన. పాప మీరు ఎందుకు చేశారో ఏమిటో చాలా రోజులు అయింది సార్, చెప్పండి సార్.
సార్ ఏం లేదు, అప్పుడు మీరు ఎందుకు చేశానంటే ఆ రోజు ఏదో మీకు విషయం చెప్పేది ఉంది,
వీడియో ఏదన్నా చూసారా, ఇంటర్వ్యూ లాంటిది?
మీరు పంపించిందా?
మీరు ఏదన్నా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదన్నా చెప్ప.
లేదు సార్, మొన్న ఏం చేయలేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ రీసెంట్ గా హార్ట్ సర్జరీ అపోలో
బాబాయ్ గారికి ఏమైంది?
Bypass surgery sir.
Okay,
బాగున్నారు సార్ ఇప్పుడు.
బాగున్నారా?
ఏదో కొంచెం సార్ ఆ విషయం మాట్లాడుకుంటున్నాం అంతే.
బాగున్నారు కదా? Okay okay okay. నేను మీరు ఉండేది హైదరాబాద్లోనేగా?
నేను గద్వాల సార్ ఉండేది, అయితే హైదరాబాద్ లో కూడా ఉంటా. మరి హైదరాబాద్ లో ఇల్లు ఉంది
ఓకే. నేను మీకు అంటే ఈ విషయంలో ఒక ఆయుర్వేద వైద్యుల నెంబర్ పెడతాను సార్,
సార్.
మీరు ఒక్కసారి వారిని కన్సల్ట్ చేయండి. వారు వనస్థలిపురంలో ఉంటారు.
దేని గురించి సార్? బైపాస్ సర్జరీ గురించా?
అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా
మంచిది సార్. అయితే అంటే ఆయన సర్జరీ అయిపోయింది, మంచిగానే ఉన్నాడు
వారి యొక్క అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి.
సార్. సార్ మీరు ఒకటి నమ్ముతారో నమ్మరు, వాళ్ళందరూ కూడా యాక్చువల్ గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదర్తో సహా మామూలుగా హైందవులం మేమంతా.
అందరు ఎవరు కాదు సార్, హిందువు కానివాడెవడు? నేను ఎప్పుడు చెప్తాను కదా సార్, ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్దే ఏంటి?
కాదా నేను ఎందుకు చెప్తున్నా
బలేవాది సార్, మూలం ఎక్కడ పోద్ది సార్, ఎవడో గేలం అయితే.
కానీ ఆ రోజు ఏం జరిగిందంటే హాస్పిటల్లో బైపాస్ సర్జరీ అయిన ఒక 2 days చేతులు ఎత్తేసారు డాక్టర్లు. అంటే ప్యాకేజ్ మాట్లాడుకున్నారు ఇంత అమౌంట్ అని. చేతులు ఎత్తేసిన తర్వాత భార్య పిల్లలు ఒక సైడ్ ఒక్కొక్కరు, ఇది ఆ దేవుడి మీద ప్రామిస్ గా చెప్తున్నా, అబద్ధం ఏం లేదు. ఒక్కొక్కరు ఒక దిక్కు కళ్ళె బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆయనకు ఆడపిల్లలు, కొడుకులు లేరు, ఆధారం లేదు కుటుంబానికి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది జరిగి?
వారమైంది
ఆయనకి భూమి మీద నూకలు ఉన్నాయి మొత్తానికి, అంతే కదా సార్. ఇప్పుడు రాజేష్ గారు,
సార్.
దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు ఉన్నాడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు లేడు అన్నాడు ముసలుడు అయిపోతాడు.
కాదు కాదు సార్, మీ ఒక్క సార్ సార్ ఇప్పుడు
సార్ వినాలి, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, వినాలి వినాలి వినాలి, నే విన్నా.
సార్ సార్ ఇప్పుడు
చాలాసేపు చెప్పాను కదా, అతను మాటలన్నీ విన్నానా? సో చావు అనేది ఎవరికైనా వస్తుంది. ఏది దేవుడు లేడు అన్నోడికి వస్తుంది, దేవుడు ఉన్నాడు అన్నోడు కూడా వస్తుంది.
దేవుడు ఎవరైనా పుట్టిన తర్వాత మళ్ళీ చచ్చిపోవాల్సిందే.
కాబట్టి in the name of Yesu, in the name of peace, అదేం లేదు. యేసు ముసలి గారు. సార్ నమస్తే అండి.
హలో హలో హలో
నమస్కారం అండి. సార్ ఎలమంది గారు చెప్పండి సార్.
మీరు నేను చెప్పే రెండు మాటలు ఏంటంటే రెండు మాటలే చెప్తా, ఎక్కువ చెప్పను.
ఫోన్ చెప్పండి సార్.
ఏమండి, మా ప్రభు మాకు చెప్పాడు.
ఏం చెప్పాడు?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పిండంటే.
ప్రేమిస్తున్నారా?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పి మేము పొరుగువారిని కాదు శత్రువు కూడా ప్రేమిస్తున్నాం అంటే మేము
ప్రేమిస్తున్నారా? అలా ఏదన్నా రుజువు ఉందా సార్?
రుజువే కావాలంటే
అంటే రుజువు ఏంటంటే ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో, మన ఆస్తులు మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినాయో తెలుసు. ప్రేమించడం ఏంటి సార్ ఆ దరిద్రులు? ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దింపాలని పెడుతుంది.
బాగున్నాను, బాగున్నారా మీరు?
సార్ చాలా బాగున్నాం, సంతోషంగా ఆనందంగా ఉన్నాం సార్. మీరు హైదరాబాద్లో ఉన్నా, మీరు ఎక్కడున్నారు సార్? సార్ ఏం చెప్పాలా? ఇందాక ఫోన్ చేశారు.
నాకు ఏంటంటే మీరు అసలు గ్రంథం చదవకుండా.
ఏం గ్రంథం సార్?
బైబిల్ చదువు
మీరు చదివారా సార్?
చదువుతున్నాం కదండి.
కాదు, మీరు మొత్తం చదివారా?
చదివాను.
HKL 23లో ఏముంటుంది సార్?
ఏముంటదండి?
పరమగీతం 8:8లో ఏముంటుంది? మార్క్ 16:16లో ఏముంటుంది?
మీరు ప్రతిసారి యేసుప్రభు ఎప్పుడు పుట్టాడు, డేట్ ఎప్పుడు పుట్టాడు, అది ఇది.
నా నోరు మోయించచ్చుగా మీరు, నా నోరు మోయించండి.
ఏమని
డేట్ చెప్తే నోరు మూసేసి ఫోన్ పెట్టేస్తాను.
డేట్ చెప్పేస్తే
డిసెంబర్ 25 అని కిస్మిస్ అని నేడు వాడు పుట్టెను అని గోడల మీద స్టిక్కర్ అంటిస్తున్నారు. ఆ నేడు ఆ బైబిల్లో చూపించండి, మీకు డబ్బులు కూడా ఇస్తాం.
నేడని ఎవరు చెప్తున్నారు దాన్ని?
ఇదే పాయింట్ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. మేము చెప్పామా? ఆ బైబిల్ చెప్పిందా డిసెంబర్ 25 పుట్టాడని?
ఏమని
అతను డిసెంబర్ నెలలో పుట్టాడు, మొదటి రోజు కాలు బయట పెట్టాడు, రెండో రోజు వేలు బయట పెట్టాడు, అలా నెల రోజులు పుట్టాడు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు.
అంతే.
గోదావరి గొర్రె ఈ బుక్ ఖచ్చితంగా చదవాలి. ఇప్పుడు మీరు విజయప్రసాద్ రెడ్డి గారి మాట ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
అంతే కదా, డేట్ లేదు కదా బైబిల్లో మనం మాట్లాడుకోవడానికి.
అంటే డిసెంబర్ 25 కిస్మిస్ చేసేవాడు గొర్రె బుర్ర తక్కువడు అనే కదా మీరు చెప్పేది.
అది బుర్ర తక్కువవాడా అది దాని గురించి మాట్లాడినండి.
కాదు, మరి డిసెంబర్ 25 దేనికి?
చేసుకు సార్
మీరు చెప్పండి సోలమన్ గారు, డిసెంబర్ 25 దేనికి?
సార్ అది అప్రాక్సిమేట్లీ
అప్రాక్సిమేట్ అని ఇప్పుడు సార్ ఇన్ని మాటలు వద్దు సార్.
నేను వినండి సార్.
సార్ ఒక్క క్షణం సోలమన్ గారు, కాదు కాదు ఒక్క క్షణం.
సార్ ఒక మాట సార్,
ఇప్పుడు నా ఎదురుగా అనిల్ అని, సార్ సార్ ఒక్క క్షణం, నా ఎదురుగా అనిల్ ఉన్నాడు.
సార్ నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి సార్.
ఒరే మీ నాన్న పేరు చెప్పునా? అప్రాక్సిమేటా కరెక్టా కన్ఫర్మా? అంతే. అమ్మ మీ నాన్న పేరు?
ముత్యాలు సార్.
ఫట్. మీ నాన్న పేరు? వీళ్ళు అప్రాక్సిమేట్ ఏం లేదు, కన్ఫర్మేగా సార్.
అవును సార్.
మీ నాన్న పేరు సార్?
హలో
సోలమన్ వాళ్ళ నాన్నగారి పేరు ఏంటి సార్?
తిమోతి.
తిమోతి.
తిమ్మప్ప, ఓకే. ఇప్పుడు కన్ఫర్మా
హిందూ పేరు
కాదు సార్, కన్ఫర్మా లేకపోతే అప్రాక్సిమేట్లీయా?
కన్ఫర్మ్ అండి, అప్రాక్సిమేట్లీ
మీ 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 నాన్న కన్ఫర్మేగా?
అంతే కదా.
మరి యేసు వాళ్ళ నాన్న కన్ఫర్మ్ లేదా?
ఎందుకు కన్ఫర్మ్ లేదు?
ఎవరో యేసు వాళ్ళ నాన్న?
దేవుడు.
అంటే ఇప్పుడు మీ నాన్న పేరు తిమోజీ, వాళ్ళ నాన్న పేరు ఎమోజీ, మరి ఈయనెవరు కీమోజీ, ఈ నాన్న పేరు ఏంటి? దేవుడి పేరు?
దేవుడి పేరు సృష్టికర్త అండి. దేవుని పేరు ఏముంటది?
సార్ సృష్టికర్త. ఇప్పుడు నేను దేవుడు సార్ ఇప్పుడు నేను దేవుణ్ణి పిలవాలి, ఎలా పిలవాలి చెప్పండి? నేను నాస్తికుణ్ణి.
దేవుడు అని పిలండి, తండ్రి అని పిలండి.
ఏ రామా అనకూడదా?
ఆ?
రామా అనకూడదా? గోవిందా ఒకసారి చెప్పండి అందరూ. గోవిందా, నారాయణ, మాధవ, కేశవ. అందుకని చక్కగా అన్నం తిని అన్నమయ్య పాటలు విన్నాను సార్. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. సార్ డిసెంబర్ 25 మీరు నాకు రుజువులుంటే వెంటనే ఫోన్ చేయండి సార్. వేరే పాపలకు ఛాన్స్ ఇవ్వాలి సార్.
ఈ విషయం పైనే ఇప్పుడు మేము చూసిన అంతవరకు అడుగుతున్నాం స్వామి, మరి మీరు అసలు క్రైస్తవుడు దేవుడే కాదంటారు, కానీ
అడుగు. నిరూపిస్తా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.